శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, ఈ బోండంగాన్ని ఎంత తిట్టినా తనివి తీరదు అని. మళ్ళీ వీడి గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, లేటెస్ట్గా మిరాయ్ ట్రైలర్ చూశాను కదా, దాని మీద రివ్యూ కూడా ఇచ్చాను నా ఛానల్లో. ఆ మిరాయ్ ట్రైలర్లోని విజువల్స్ చూసిన తర్వాత ఈ బండోన్ని ఇంకొక రౌండ్ వేసుకోవాలనిపించింది. అసలు 50 కోట్ల లోపు బడ్జెట్తో తీసిన సినిమాకి ఆ విజువల్స్ ఏంటి, ఆ గ్రాఫిక్స్ ఏంటి, ఆ అద్భుతమైన ఇదేంటి, 600 కోట్ల సినిమా అని చెప్పుకునే ఆదిపురుష్కి వీడిచ్చిన గ్రాఫిక్స్ ఏంటి? అసలు ఈ బండోడు, ఈ బోండంగాడు నిజంగా వీడిని ఏ సినిమా వచ్చినా సరే వీడిని రౌండ్ వేసుకోవాల్సిందే ఖచ్చితంగా. మళ్ళీ మళ్ళీ ఒక మంచి సినిమా వస్తుంది, మళ్ళీ వీని గురించి ఒక రౌండ్ వేసుకుందాం. ఈ ఎదవని ట్రోల్ చేస్తూనే ఉండండి, ఈ ఎదవని మనం వేసుకుంటూనే ఉందాం, తప్పదు. ఇంకా ప్రతి సినిమాకి వీడికి ఓ రౌండ్ పడాల్సిందే, ఎందుకంటే వీడు ఇచ్చిన కళాఖండం అలాంటిది కాబట్టి. మీరేమనుకుంటున్నారు ఆ మిరాయి ట్రైలర్ విజువల్స్ మీద? కామెంట్ చేయండి. జై హింద్.